హలో అందరికీ, ఈరోజు నేను కాకరకాయ ఫ్రై చేశానండి. కాకరకాయ ఫ్రై అంటే కాయలు కట్ చేసుకొని పీసెస్గా ఫ్రై చేసుకోవడం కాదండి, కాయలు కాయలతో చేశాను అనమాట. కాకరకాయ ఫ్రై అనేది చాలా సింపుల్గా చేశాను, టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ అనేది కొద్దిగా ఎక్కువగానే ఉండాలి. మనం కాయలు కాయలుగా అంటే అలాగ కట్ చేసుకొని వేసుకోవాలండి. కాయ అనేది 4 బద్దల్లాగా కోసుకొని అది ఇంకా అలాగా లోపల ముదురుగా ఉందా లేతగా ఉందని చూసుకొని, ముదురుగా ఉంటే విత్తనాలు తీసేసుకోవాలండి, బాగా ముదురుగా ఉంటే, లేదంటే అలా కూడా ఉంచుకోవచ్చు. ఇంకా ఆయిల్లో వేసుకొని కాయలు అనేవి కొంచెం సాల్ట్ వేసుకొని ఒక స్పూను పసుపు కూడా వేసుకొని మొత్తం ఈవెన్గా కలుపుకోవాలండి. కాయలు అనేవి ఫస్ట్ నిదానంగానే కలుపుకోవాలండి. ఆ తర్వాత ఫ్రై అయిన తర్వాత మనం ఎలా కలిపినా కానీ కాయ అనేది విడిపోదండి. ఇప్పుడైతే పచ్చిగా ఉంది కాబట్టి విడిపోద్ది, అందుకే కలుపుకునేటప్పుడు కొంచెం నిదానంగా కలుపుకుంటే చాలా బాగుంటుంది. ఎలాగైనా ట్రై చేశారంటే చేదు ఉండదు, పిల్లలు ఇష్టంగా తింటారు, పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నిజానికి కాకరకాయ తింటే చాలా హెల్త్ బెనిఫిట్ ఉంటాయండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చూడండి, ఇలా వేయించుకోవాలన్నమాట. ఆయిల్ అనేది ఎక్కువగా ఉందని అనుకోమాకండి, ఆయిల్ అసలు మనకి కనిపించదు అనమాట. అవి మొత్తం ఫ్రై అవ్వాలి కాబట్టి సరిపోతుంది మనకి. మనం అటు ఇటుగా అరకిలో పైన ముప్పావు కిలో తెచ్చుకున్నాను నేను. ముప్పావు కిలోలో ఒక కాయ కూడా పండు అవ్వలేదండి, అన్నీ పచ్చిగానే లేతగానే మంచిగా ఉన్నాయన్నమాట. కొన్ని కొన్ని ఒక్కొక్క చాట 1-2 కాయలు ముదురుగా ఉన్నా కానీ నేను అలాగే వేసుకున్నాను, ఎందుకంటే ఫ్రై అయిన విత్తనాలు కూడా కరకరలాడుతూ ఉంటాయి. అలా ఉంటే చాలా బాగుంటుంది అనమాట కాకరకాయ ఫ్రైలోకి. ఈ కాకరకాయ ఫ్రై అనేది అసలు చేదుగానే ఉండదండి, ఎవరైనా ఇష్టంగా తినొచ్చు. నాకైతే చాలా ఇష్టము. నేనైతే మటన్ చికెన్ కంటే ఎక్కువగా దీన్ని నేను ఇష్టపడతాను, అంత ఇష్టంగా తింటాను. ఇది ఫ్రై అయినా కూర అయినా ఎలా చేసినా కాకరకాయ మాత్రం అసలు వదిలిపెట్టనండి, అంత ఇష్టం అనమాట. ఇలా మధ్య మధ్యలో మనం కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ అలా వేయించుకుంటే తొందరగానే వేగిపోతాయండి. ఇది మొత్తం హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్, లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ మగ్గించుకుంటే చక్కగా మగ్గిపోతాయి. ఇంక ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఏవైతే ఆనియన్స్ ఉన్నాయో, నేనైతే ఇక్కడ 2 పెద్ద సైజు ఆనియన్స్ తీసుకున్నానండి. అవి కట్ చేసుకొని నిలువుగా కూడా కట్ చేసుకోవచ్చు, అడ్డంగా కూడా కట్ చేసుకోవచ్చు అనమాట. నేను చిన్న చిన్న పీసులా కట్ చేసుకున్నాను. ఇంక ఇవి వేగడానికి అయితే సాల్ట్ వేసుకున్నాను. ఇంక ఇలా వేసుకొని ఇప్పుడు నేను మొత్తం కలిపాను కదండి, కాయలు అయితే అస్సలు విడిపోనే విడిపోలేదు, లాస్ట్ వరకు అలాగే ఉన్నాయన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ కాయ అనేది ఫ్రై అయిపోయింది, అందుకని చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చేదు అనేది అస్సలు ఉండదండి. కావాలంటే మీరు ట్రై చేయండి కూడా. ఇంకొంచెం ఫ్రై అయినా బాగుంటుంది కాయలు అనేది. మరీ నాకు ఫ్రై బాగా ఫ్రై అయితే నాకు అస్సలు ఇష్టం ఉండదు అనమాట. కొద్ది కొద్ది పచ్చిగానే ఉంటేనే నేను తింటాను కాయ అనేది, ఎందుకంటే నాకు కాకరకాయ అంటే ఇష్టం. ఆనియన్స్ మాత్రం అలా మగ్గాలండి, అలా గోల్డ్ కలర్ వచ్చేసేంత వరకు మగ్గితేనే చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. మనం ఇప్పుడైతే కారం ప్రిపేర్ చేసుకోవాలి. నేనైతే కారం ప్రిపేర్ చేసుకున్నానండి. ఇది ఎల్లుల్లిపాయ కారం అండి. ఎల్లుల్లిపాయలు ఒక 10 తీసుకొని ఒక పెద్ద స్పూను కారం వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని లైట్గా మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు నేను చూపించినట్టు అలా మిక్సీ పట్టుకున్న కారాన్ని ఇంకా ఫ్రై అయిన కాకరకాయ ముక్కలు అలా వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా కరివేపాకు ఫ్లేవర్ అయితే అద్దరిపోద్ది అనమాట.
ఈరోజైతే చాలా బాగా వచ్చింది ఫ్రై అనేది. ఏంట్రా ఇలా కలుపుతుంది, అవి విడిపోతే ఎలాగని చెప్పేసి అనుకుంటున్నారా? అదేం కాదండి, విడిపోవు, కాయలు కాయలుగానే ఉంటాయండి. ఎందుకంటే అది ఫ్రై అయింది కాబట్టి. పచ్చిగా ఉన్నప్పుడైతే విడిపోతాయేమో కానీ ఫ్రై అయినప్పుడైతే అస్సలు విడిపోవు అనమాట. ఇంకా 2 మినిట్స్ అలా మగ్గించుకోవాలి కారం వేసిన తర్వాత. ఇంకా మనం ఆల్రెడీ కాయలలో సాల్ట్ వేసాము, ఆనియన్స్లో సాల్ట్ వేసాము, ఇంకా కారంలో కూడా సాల్ట్ వేసాం కాబట్టి మొత్తం నాకైతే కరెక్ట్గా సరిపోయింది ఇక్కడైతే. ఇంకా ఫైనల్గా నేను వేడి వేడి అన్నంలోని ఇంకా ఏ అయితే కాకరకాయ కారం ఉందో అది వేసుకున్నానండి. అబ్బా టేస్ట్ మాత్రం అదిరిపోయిందనమాట. ఇంకా నాకు ఇష్టం కాబట్టి 2 ఎగస్ట్రానే వేసుకున్నాను అనమాట కాకరకాయ ముక్కలు అనేది. చికెన్ అంతగా ఇష్టపడనులే కానీ కాకరకాయ అనేది నాకు చాలా చాలా ఇష్టము. నేను ఎలా చేసినా తింటాను. చాలామంది చేదుగా ఉంది, అట్టుంది ఇట్టుంది అంటారు, కానీ కాకరకాయ తింటే చాలా మంచి హెల్త్ అండి, హెల్తీగా ఉంటారు మనుషులు అనేది. ఇంకా చూడండి ఎలాగ ఉన్నాయో చూసారా, అసలు విడిపోయినాయా? నేను అంత తిప్పి తిప్పాను కదా, 2 తిప్పులు అయితే కూర వండేటప్పుడు అలా ఎక్కడ విరిగిపోవండి. ఫ్రై అయిన తర్వాత ఇంకా అసలు అవి విడిపోవడానికి అస్సలు ఉండదు. కొంచెం కారం వేసుకొని మనం మొత్తం అన్నం తినేయచ్చు, అంత టేస్టీగా ఉంటుంది అనమాట. ఇంక ఇక్కడ నేనైతే తినేసాను. నేను ఏ కూర అయినా కొంచెం లేటుగా తింటానేమో కానీ కాకరకాయ అన్న రోజైతే ముందుగానే తినేస్తాను, అంత ఇష్టం అనమాట. ఇక్కడైతే నేను చక్కగా తినేసాను. మా వారిని చూపించవే అంటే అది స్విగ్గీ జొమాటో అవి చూసుకుంటున్నాడు వీడియోస్. ఇంకా అలా ఉంటుంది అనమాట మన హస్బెండ్లతోనే అంతే. మా ఆయన వీడియోగ్రాఫర్ అండి, అయినా కానీ వీడియోస్ తీయడు, నాకు సపోర్టే లేదు ఇంట్లో. అయినా కానీ మనం మొదలుపెట్టాం యూట్యూబ్ని. ఎలాగో మనం యూట్యూబ్లో వర్క్ చేయాలని చూస్తున్నాం కాబట్టి ఇంక దీన్నే ఇంకా ఒక వర్క్ లాగా ఉపయోగించుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ బాయ్. అద్దరిపోయింది.